మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను జైల్లో వేసే దమ్ము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. కేసీఆర్ పై ఈగ వాలినా కూడా సహించే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. బీసీలకు 42% రిజర్వేషన్ల విషయంలో రేవంత్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై సీబీఐ విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ దేవరుప్పలలో జరిగిన నిరసన ప్రదర్శన రాస్తారోకోలో ఎర్రబెల్లి పాల్గొన్నారు. జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని జనగామ సూర్యాపేట రహదారి ప్రధాన చౌరస్తాలో ఇది జరిగింది. బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్, జిల్లా బీఆర్ఎస్ నాయకుడు పల్లా సుందర్ రామ్రెడ్డిల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు నల్ల కండువాలు కప్పుకుని రాస్తారోకో చేశారు. మండల ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, యూత్ లీడర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్టు పోరాటం చేసి నెల రోజులు జైలు నీళ్లు రాలే. పాపం ఇలా కాళేశ్వరం కట్టి కేసీఆర్ గారి దయ వల్ల మనం వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా మొత్తం సస్యశ్యామలం చేశాడు. ఆ కాళేశ్వరం నీళ్లు చేయబట్టే మనం తాగేందుకు మిషన్ భగీరథ నీళ్లు ఇచ్చింది కూడా కేసీఆర్ గారు. మన చెర్లు బాగు చేశాడు, చెక్ డ్యాములు కట్టాడు, కాలువల పంటి నీళ్లు పోయి వదిలిపెడితే ఈరోజు కాళేశ్వరం అట తప్పటది. కాళేశ్వరం ఒక పెద్ద ప్రాజెక్టు కుమ్మిపోయింది. మనం ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు ముందర బండ పెట్టుకుంటాం, చిన్న బండ పలిగింది, బండ పలిగితే ఇల్లు కూడా కొట్టుకుంటాం ఎవడన్నా. ఆ బండ కూడా చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ నేనే 100 కోట్లు ఖర్చు అయినా నేనే కడతానన్నా కూడా కాళేశ్వరం కుంగపోయింది, ఆగమైందని చంద్రబాబు తోటి కుమ్ముక్కై ఆంధ్రాకు నీళ్లు తరలిచ్చినందుకే ఇదంతా కుట్రాలు చేస్తాను. మనకి ఇప్పుడు ఫుల్గా పోతానే ఆంధ్రాకు. కాళేశ్వరం బంద్ పెడితే గోదావరి నీళ్ళన్నీ ఆంధ్రాకు పోతాయి. కాళేశ్వరం మంచిగా ఉంటే నీళ్ళని మనకు డైవర్ట్ అవుతుందని చంద్రబాబు తోటి కుమ్ముక్కయ్యాడు. దయచేసి మనం అందరం కూడా ఆలోచించాలి. కేసు పెట్టిండు, కేసు పెట్టి సిబిఐ గొప్ప చెప్తే పాపం హైకోర్టు.